ఇక మేమైతే ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చినాం, పాత ఇంటికాడికి. ఎందుకోసం అంటే ఈ ఫోటో షూట్ కోసం వచ్చినాము, మా ఓన్ ఫోటో షూట్ కోసము. అంటే ఫోటోలు దించేందుకు ఆడపిల్లలు లెక్క చేసి గెటప్. ఆడున్నాడు ఆడే. ఇగో, ఇగో, ఇగో. ఇగో ఆడే, ఇగో ఆడే. అరే ఇగో ఇటు చూడు, ఇటు చూడు. ఇగో. అరే ఒక్క దగ్గర ఉంటలేడు మా వాడు. మట్టి అంటే బాగా ఇష్టం, పిచ్చి పిచ్చి చేస్తాడు అంత. ఇగ మట్టి కాడ మట్టి పట్టుకొని ఆడతాడు. ఇటు చూడు, ఇగో ఇటు చూడు. డాడీ.
ఫ్రాక్, ఫ్రాక్, ఇగో.
అరే గీడుంది ఇగో, గీడుంది ఇగో, ఇటు చూడు. అట్లా ఇటు చూడు, ఇటు చూడు. ఇగో ఫోన్ చూడు. Mummy going. పోనీ, ఆగో, మీకు ఎక్కుతుంది, ఆగో.
ముందుకు రా, ముందుకు, ముందుకు. అటు పోవద్దు. పొడుగులో, పొడుగులో, పొడుగులో. తిను, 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 తిను. పట్టు, పట్టు, చేతి, చేతి పట్టుకుంది.
మా కష్టం ఇది. దరి, దరి. ఇక వీళ్ళిద్దరు, వీళ్ళు ముగ్గురిని కూర్చుండబెట్టి ఫోటోలు తీసిన ఇప్పటిదాకా కూర్చున్నారు ఇక మంచిగా. నేను ఒక్కరిని నేను అలా దించేటోళ్ళు ఎవరు లేరని.
హాయ్ చెప్, హాయ్ చెప్.
బాయ్. బావనికి బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి అట్లా కూర్చున్నాడు, లేకపోతే నా ఆగమాగం చేస్తుంది మట్టి తినుకుంటా, మట్టి చేతులు.
అబ్బా. కూర్చో. అట్లా.
ఇప్పుడు మేము అందరం వీడికి వచ్చినాం మా పాత ఇంటికి, కానీ మా వాళ్ళు లేరు, ఊరికి పోయారు, తాళం వేసిర్రు. ఇక మా వానికి సెల్ఫీలు ఫోటోలు తీసి ఇప్పటిదాకా మీదకి అవన్నీ చేసినాం.
ఇక అమ్మ
ఇక జర్ర జర్ర ఎవర్రా అంటే ఉంటలేడు ఒక దగ్గర.
అమ్మ ఎవరు గిలాలి ఇక వాడు చూస్తలే ఇంకా వాడిని వాడు ఇక అమ్మ ఫోటో ఇగో లయన్, ఇగో లయన్, లయన్ చూసుకోండి ఇప్పుడు.
ఫోటో చూడు, ఫోటో చూడు ఇక. లయన్ అంటే చూస్తాడు. ఎవరు రైలు ఇట్లున్నారేమరా? ఇక్కడికి ఇట్లా.
మంచి సేమ్ ఎట్లు రా, సేమ్ రా ఇద్దరు వీళ్ళు ఫేసులు కూడా.
ఇటు చూడరా, ఇద్దరు ఇటు చూడరు.
ఇంకోట బిస్కెటా? బిస్కెట్ కొన్నాడా? బిస్కెట్ ఎవడే జరా?
బిస్కెట్ చేయబట్టి బతికిపోయినాం. 5 రూపాయలతోని జర్ర కంట్రోల్ అయింది బండి, మా బండి.
వాడు ఎట్లున్నా కామెంట్ చేయరు అసలు.
ఫోటోలు కూడా పెడతాం చూడరా.
అటు చూడు, తమిళ.
డాడీ.
ఇగో.
ఫోటో తీయాలి ఇప్పుడు ఒకటి మన అందరం.
అట్లది.
Nine, oh, nine, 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 nine.
ఇగో బిస్కెట్. ఐదు, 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 ఐదు. ఇగో బిస్కెట్. ఇగో, ఇగో. తీసుకొని తింటాడు అట్లా తీయక ఫోటో. ఫోటో దిగరాటే దిగాడట, పోతుంది. పిల్ల పట్టుకుని పోతాడు, మట్టి పిల్లలు తింటాడట, బిస్కెట్ తింటాడట. ఇంకా అంతకు మించి ఒక ఫోటో కూడా దిగాడట. ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ కూడా నిల్చుంటాడు, మంచిగా తింటాడట ఫోటో. ఉరుకుడే, ఉరుకుడే, ఉరుకుడే ఇక. నానమ్మకి, నానమ్మకి.
క్యాట్ కొడదాం, క్యాట్ కొడదాం ఇక్కడ. క్యాట్ కొడదాం అంతే.
అబ్బా, ఒక్క పని చేయి.
క్యాట్, క్యాట్, ఇగో, ఇగో, ఇగో. తీసుకో, తీసుకో తీసుకో. అటు చూడు, అటు చూడు.
ఇచ్చాడుగా,
డాడీని చూడు, డాడీని చూడు. డాడీని.
ఇచ్చాడు ఇచ్చాడు. గొప్ప.
గాలి పోతే ఇట్లే పెట్టుకుంటున్నా చేతులు.
నీకు పెట్టుకున్నాడు, కిందికి ఇది జారుతుంది.
ఇగో అటు. ఇగో, నాని, ఇది తీసుకో. వద్దా? ఇగో పనుల్లో.
ఇదండి. ఓ, ఇది ఇదండి. ఓ, ఇదండి ఇదండి. లయన్ లయన్. ఓ, ఎలిఫెంటా? ఎలిఫెంట్. డాడీ చెప్పు, డాడీ చెప్పు, ఎలిఫెంట్.
ఏంది అది?
ఊ.
రే.
నాన్న ఓ.
ఇచ్చాడు.
డాడీ చెప్పు.
ఏంది అది? ఎలిఫెంట్.
లాయ్. నాయ్. లాయ్ లాయ్.
వచ్చిందిరా.
Who who.
Oh oh.
Cat. Lion dog. గిది డాగ్, గది కాదు డాగ్, గిది డాగ్.
గిట్లా దిగుతున్నారు.
డాగ్ డాగ్.
వారిని ఇళ్ళనే తిరుగుతావా అటు ఇటు? ఏ నీ మంచిగా పట్టుక. అదే అది.
దర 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 శత నడు కుషర గడ కుషర గడ కుషర కుషర కుషర.
సరే అక్క.
నా ఇటు చూడు.
ఇది చూడుగా.
మంచిగా.
సూపర్.
ఇగో అయితే ఇక తిరుపతి పోతున్నాం కాబట్టి డ్రెస్ వేసుకుంటా అని డ్రెస్ అయితే బుక్ చేసుకున్నా. లేకుండే ఫస్ట్ బాగా బుక్ చేసిండు. అవి డేట్ ఎప్పుడు ఉన్నాయి అంటే 8, 9 తారీఖు ఉన్నాయి. ఇక మళ్ళీ లేని లేవని ముఖం అంతా ఇట్లా అలిగితే అప్పుడు ఇక 2 రోజుల్లో బుక్ చేసింది. బాగానే బుక్ చేసిండు. కలర్ సెలెక్షన్ బాగానే అన్ని బుక్ చేసిండు బాగానే. డ్రెస్ అయితే వచ్చింది ఒక డ్రెస్. ఈ ఒక డ్రెస్ ఏమో ఈయన తీసుకున్నా. ఇక చూద్దాం ఈ డ్రెస్ ఎట్లా వచ్చింది. ఎంతనే బాగా? 470?
479.
79. మా దగ్గర ఉన్న కానీ టైట్ వచ్చి టైట్ వస్తుంది సైజు.
ఓకే ఓకే.
సరే సరే. డ్రెస్ అయితే ఇది బట్ట మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
ప్రింట్.
వాడేసిన వేసుకో.
ఇది చూడు.
ఇక బుక్ చేసింది. నిండు ఉంది కదా, నిండు ఉంది. చిన్ని పాయింట్, లూజ్ పాయింట్.
కుట్టుకో చెప్పను ఇక ఇవాళ సాయంత్రం వరకు కుట్టుకో, మళ్ళీ ఫోటోలు తీయాలి అప్పుడు.
అవునా? పాయింట్ కొట్టింది.
కుట్లు పోయినాయా?
చున్నీ మంచిగా ఉందా? చున్నీ చూడాలా వేసుకుంటే.
ఇప్పుడైతే ఏం చేస్తున్నా అంటే మా శ్రద్ధకు లంగా జాకెట్ అంటే లంగా ఓణి కుడుతున్నా. సేమ్ మోడల్ చీరలు నాకు శ్రద్ధకు సేమ్, కానీ కలర్ డిఫరెంట్. శ్రద్ధదేమో ఆరెంజ్ ఇట్లా ఇటు పింక్ కలర్ లెక్క ఉంటుంది, నాదేమో పెసర్ కలరు. శ్రద్ధకి ఏంటంటే లంగా ఓణి అని చెప్పిన కదా, కింద లంగా కుట్టి చీరనే మొత్తం ఒక చీరతోనే లంగా ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టిన. ఇదేమో చున్నీ, చున్నీకి మ్యాచ్ అయ్యేది కొంచెం లైసెస్ కొంచెం అట్రాక్షన్ కానీ అంటే కొంచెం మంచిగా కనబడడానికి. ఇంకోటి అది ఇది ఏంటంటే మొత్తం లంగా ఓణి ఏంటంటే 1 మినిట్ సారీ ఎట్లా తొందర కట్టుకుంటామో ఇది కూడా లంగా కూడా లంగకు చున్నీకి అన్నీ ఎక్కడెక్కడ సేఫ్టీ పిన్స్ లెక్క పెట్టేసిన, ఏంటి బటన్స్ పెట్టిన ఈజీగా కట్టుకోవడానికి. ఇక మొత్తం కుట్టినాక లుక్ అయితే ఇట్లా వచ్చింది. లోపల లైనింగ్ వేయలేదు, ఎందుకంటే ఆమె ఉడకపోసి అసలు ఇంతకుముందు ఒక ఫ్రాక్ కుడితే అసలు వేసుకోవట్లేదు, లోపల లైనింగ్ అది మస్తు ఇట్లా గుబురు గుబురు వచ్చి చెమట వస్తుందని చెప్పి దీనికైతే ఏమీ లేదు. దీని కలర్ పాయింట్ వేసుకుంటే సెట్ అవుతుంది అని చెప్పి ఏమీ లేదు. పాయింట్ వేసుకున్నాక మంచిగా కొట్టింది. లంగా అయితే కొంచెం పొడుగ్గా కుట్టిన, ఎందుకంటే పెరుగుతుంది కాబట్టి. నేను మధ్యలో కొంచెం ఇట్లా ఇట్లా పెడదామంటే పట్టిలేక బాబాయ్ వద్దన్నాడు, సర్లే అని తీసి పెట్టేసిన. అంటే ఒకసారి కట్టుకుంటే ఆమెకి ఇబ్బంది అవుతుంది ఎట్లుంటుంది అని చెప్పి ఒక 4 ఇంచుల పొడుగు పెట్టిన ఆమె దానికంటే. లైనింగ్ వేయలే కాబట్టి లోపల కాళ్ళు గుట్ల ఏర్పడుతుందా ఏ విధంగా ఉందని చూసినాము. ఇదైతే బ్లౌజు, చీర మీదకి వచ్చిన బ్లౌజ్ని శ్రద్ధకైతే కొంచెం బొంగలు పెట్టి ప్రిన్స్ కట్ పెట్టి కుట్టిన. ఏయంగానే బాగా మస్తు నచ్చింది.
ఇక కుట్టుడు అయితే అయిపోయింది. ఇంకోటి ఇదేంది, చున్నీ చున్నీ పడుతుంది
రైస్ వేస్తున్నా,
చేస్తుంది, పక్క తీసుకొని లైస్ వేస్తుంది. ఇది కొనుక్కొచ్చుకున్నాం మొన్న, ఇది వేసింది దీనికి, దీనికే పెట్టింది.
సగం రైస్ దీనికి కాబట్టి చున్నికి. అప్పాలు కొన్ని వేస్తా, మురుకులు చాలా వేస్తా.
మురుకులు
మురుకులు డబ్బులు వస్తాయి.
దబ్బ నుంచి మరి అప్పాలు కూడా ఎందుకు మరి అన్ని మురుకులు ఎట్టయినా తినేదినే.
ఇవి కొన్ని ఏదో
ఓకే రైట్ రైట్
కొన్ని అట్లా
అట్లా. వేడి నీళ్ళు కలుపుతా అందులో, గరమైన నీళ్ళు
పెట్టిన మసలు నేను బంద్ చేసిన. ఇక అవన్నీ కలిమాకి ఇట్లా ఎవ్వి లేవు, నాతో చేసేసిన.
ఎందుకులే వాడలేవా? ఇప్పుడు ఈడ కావన్నా ఆడ కావన్నా
ఆడనే ఇక చేసేసి తొడుచుకుంటుంది అంతే.
చెయ్యి, ఎటన్నా చెయ్యి. ఇక రాగమా ఉన్నది, పని తీరతలేదు, టైం పడుతుంది చాలా, ఇక జర లేట్ అయ్యేటట్టుందని కొంచెం ఇప్పటిదాకా బట్టలు పిండుకుంది. ఈ బట్టలన్నీ పక్కకి వేసినాము, అవి తీసుకుపోయేటి కొంచెం
కింద కుక్కుంటే ఆడ పడేసిన, మర్చేయాలి అవి అన్ని కుక్కుంటే వేసేసిన. అంటే అవి అప్పాలు చేసినాక అన్ని మర్చేసి ప్యాకింగ్ చేయాలి.
అట్లా అయిపోయింది లేట్.
ఇక అదొక సపరేట్ వీడియోస్, అవన్నీ ఏమేమి తీసుకున్నాను కానీ
ఇప్పుడైతే అప్పాలు చేసుకుంటున్నాం పండుగ చేసుకున్నట్టే.
కొన్ని కొన్ని అది సరతుంది.
పాపం బాగా కష్టపడుతుంది. అది బట్టలు ఇయ్యాల విన్నాం నిన్న బట్టలు విన్నాం.
నిన్నే విండేది కానీ
నిన్న మొత్తం ఎంత అయింది తెలుసా? నిన్న 8కి స్టార్ట్ చేసింది బట్టలు విన్నాడు, 12 ఏమైతే తినే వరకు
1:30.
1:30 దాకా పిండుడే అయిపోయింది. 12 దాకా 12 దాకా పిండుడే అయింది బట్టలు పిండుడు.
12 దాకా.
చెద్దలు, అంగీలు, పాయింట్లు అన్నీ కొత్త కొత్త కొత్తగా తీసుకున్నాయి కూడా విన్నాం. మళ్ళీ కొన్ని కొత్త కొత్త బట్టలు కూడా పిండుకొని తీసుకుపోవాలని తీసుకున్నాం, పిండుకున్నాం.
నీళ్ళు అంతే.
ఇక అవి కొంచెం అందుకు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాక మళ్ళీ ఏమైంది, ఇంత కలర్ అంటింది ఓ దాన్ని, ఆ పాయింట్కు అంగికి కలర్ అంటింది. మళ్ళీ అది ఇంకా ఇటు ఇటు రాస్తే పోతలేదు. మళ్ళా దాన్ని మళ్ళీ గరం నీళ్ళలో పెట్టి చల్ల నీళ్ళలో పెట్టి అటు ఇటు చేసినాం, జరంతా పోయింది, పక్కకు పెట్టినాం. కొంచెం వాళ్ళు అవి. ఇక ఇలా మళ్ళీ పొద్దుటి నుంచి ఏం చేసిందంటే మా వాడిని ఫోటోలు తీస్తామని గౌరేసి ఫోటోలు తీసినాం.
నీళ్ళు వచ్చి మాట్లాడు చేసుకున్నా.
పండుగ చేసిన చేస్తుంది ఇక,
ఆ రోజు పెద్ద భగవానుడు, ఇది చిన్న భగవానుడే.
అంతేనా?
మురుకులు చండి చేసి ఇది అప్పాలిగా
ఇప్పుడు ఇంకే
మురుకులు నాకు కోపం వస్తుంది. టైం ఎంత అవుతుంది? 9 అవుతుంది. అది ఈయన ఉందట చేప అమ్మ అంటుంది. స్టార్ట్ చేసాం, 9 అవుతుంది. చేయమంటే ఒక్క పని చేస్తాడు.
హాయపుర్ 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 దీనికే గీతగానే ముందు పోలే.
పని చేద్దాం చేద్దామని 8 నుంచి అంటున్నా, 9 అవుతుంది. ఇంకొక పని దగ్గర కూడా ఒక్క పని కూడా సాగా పెడతలేడు, చేస్తాడు ఒక్కదాన్ని.
నేనా?
మరి నువ్వేం చేసిన చెప్పు.
నేనేం చేయాలి? ఏం చేయాలి?
ఇవన్నీ నేను చేసినా నువ్వు కూడా చేయాలి.
నువ్వు చేసి నేను మళ్ళీ రెండు సార్లు చేద్దామా? డబల్ డబల్ సరే.
చెరొక పని చేయాలి.
పని అంటే ఇప్పుడు ఏం కావాలో నాకు తెలుస్తలేదు. ఇంకా వస్తుంది కదా, ఇగో అప్పాలు వస్తుంది కదా పెద్ద
అన్నీ ఒక్కదానే. నూనె పెట్టక, నూనె ఆల్రెడీ అనుకున్నది. ఇప్పుడు పెట్టకు, ఇప్పుడు పెట్టకురా.
నూనె అవసరమే లేదురా.
పెట్టమన్నప్పుడు పెడతా, పెట్టమన్నప్పుడు
అప్పాలు చేసేందుకు బాగా ఆగమం అవుతుంది పాపం. నేను చేసిన కాడికి మా చేసిన నేను చేయలేదని చెప్తుంది. ఇప్పటిదాకా ఫోన్ వస్తే నేను ఫోన్ మాట్లాడినా ఫోన్ చూసుకుంటూ కూర్చోలే నేనేమి. ఇప్పుడు అటు ఇటు తిరిగేటప్పుడు కట్టెలు అవి వేసుకొచ్చింది.
ఉండలే ఉండదు జర ఎట్లా.
నాకు చెప్పలేదు కట్టెలు తీసుకురమ్మని. కట్టెలు తెమ్మని నాకు చెప్పలేదు. నువ్వే పోయినావు లైట్ పట్టుకుని. నువ్వు ఎందుకు పోతున్నావో నాకు తెలియలేదు.
ఫోన్ పట్టినప్పుడు
మంచిగా రాలేదని మళ్ళీ ముద్దు కట్టి పెట్టిన.
ఏంది?
ముద్ద.
అబ్బ జర దబ్బ కానీ దగ్గర
ఈడనైతే లైట్ పెట్టినా, ఇగో ఈడ ఇటు నుంచి ఆడికి పెట్టినట్టు టెంట్ హౌస్ లైట్.
ఏర్పడతలేవు. కన్నా ఇక మంట పెద్ద మంట
ఓ అమ్మో,
ఇది ఒకసారి చూడవా పాము?
ఏంది అది? ఆకా తంబాకా?
అబ్బకి ఇది పేస్ట్ అసలు అంత తెల్ల తెల్ల ఉన్నాయి చూడవా?
ఎందుకు మంచిగా వస్తలేదు? నాకు ఇయ్యి దెబ్బ దెబ్బ చేస్తా.
తెల్ల తెల్లగా ఉన్నాయా?
అగో
కొంచెం పసుపు వేయలే నేను అలా.
వై తెల్లగా
మూడే అవుతుంది.
పసుపు వేయలే. ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నా?
నూనె ఉన్నది ఇలా.
నేను కాదు ఎత్తి కొట్టింది రాతిక. నేనేడా?
వీడియోలో పెడితే వచ్చేపోతుంది.
మంచిగా ఉంది.
టేస్ట్ ఎట్లనే మంచిగా. అది పసుపు వేయడం మర్చిపోయినా, అందుకే అంటున్నా. ఆకలి అయినప్పుడు ఏమైనా పోతాడా?
అబ్బా నూనె పెట్టుర్రి, మంచిగా వస్తలేదు.
నూనె పెట్టిన ఆల్రెడీ నేను.
అబ్బా ఈడు అంత దిష్టి కొట్టిందేమో, అప్పాలు సరిగా వస్తలేవు, మురుకులు అయితే మొత్తం పిండి మెత్తకైంది, అంత పిచ్చి పిచ్చి ఉంది మైండ్. ఇంట్లోనే పిచ్చి పిచ్చి ఉందంటే ఇక్కడికి వచ్చాక ప్రశాంతంగా ఉంటాను, ఈడ కూడా అంతే అయింది. ఇక మళ్ళీ కొంచెం నూకల పిండి పోసి పిండిలు కలిపిన. ఇక పొద్దు మధ్యాహ్నం తిన్నాం 12కి, ఆకలి అవుతుంది. మిర్చీలు వేసుకుని తొందర అయిపోతే 9-10 సరికి అయిపోతే తిందామని చెప్పి మిర్చీల పిండి తెచ్చిన వేసిన ఇప్పుడు. కానీ ఇంకా అప్పాలు చేసి అయితే అయిపోలేదు మరి మిర్చీలు చేసినా కానీ ఇక అయితే లేదని చెప్పి మధ్యలోనే అప్పాలు అయిపోగానే ఇవి మురుకులు కొని వచ్చిన మధ్యలో మిర్చీలు చేస్తున్నా. ఇక మంచి కూర తింటా, మస్తు ఆకలి అవుతుంది. ఇక మా అక్క కూడా వనం వేసుకొచ్చుకుని తింటున్నావు. అయ్యప్పు hi friends, bye friends.
Hi bye ఒకటేసారి చెప్పింది.
మా అక్కకి ఇష్టం మిర్చీలు, నాకు పిచ్చి పిచ్చి ఇష్టం, ఆమె కూడా అట్లే ఇద్దరికి. తింటాం, నేను తిని కూడా చేస్తాను, నాకు ఓపిక లేదు, ఆకలి అవుతుంది. మా పిల్లలు తిన్నారు, అత్తగారు అన్నారు. మా అత్తమ్మ ఇప్పుడు ఇవి కోసిచ్చింది. మా అక్క ఇంతసేపు హెల్ప్ చేసుకొని కొంచెం పని ఉండి ఇప్పుడు బయటకు పోయింది. చలో తిందాం పట్టున్నాడు.
ఇప్పుడు కంప్లీట్గా అయిపోయింది.
ఏ నాకు నేను ఇప్పుడేం పడినా ఇంకా పని ఉంది
నిద్ర ఇప్పుడు తోమకుండా అంటే నిద్ర కూడా పట్టదు, అనవసరంగా టైం వేస్ట్.
ఇదంతా టైం వేస్తాడు 10.
12 అవుతుంది, బోళ్ళు తోముతుంది, పని అంతా అయిపోయిందని.
అయిపోయింది ఉంటున్నా.
అయితే బోళ్ళు అనేటివి పొద్దుగాల తోముకునే ఛాన్స్ కూడా ఉంది, కానీ అట్లా చేయదట, ఇప్పుడే చేస్తుందట. ఆమెకు పని చేయాలని ఆలోచన లేదు, నాకేమో పండుకోవాలని నిద్ర వస్తుంది, నిద్ర వస్తలేదు ఆ మనిషికి. ఇక నాకు నిద్ర వస్తుంది, ముఖానికి లైట్ కొడుతుంది, తెల్లగా పడుతుంది.
రాత్రి 3:30 దాకా ఉన్నా నేను, ఇంకా నీకంటే ఎక్కువ.
అబ్బా ముఖం ఎప్పుడు గిట్టుంటే ఎంత మంచిగా ఉండు తెల్లగా.